మిమ్మల్ని ఒక్కసారి ముట్టుకోవచ్చా థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సభకి నమస్కారం ఎంతో ఆత్మీయంగా ఏర్లగడ్డ వారి కుటుంబ సభ్యుల మధ్య వారి కుటుంబంలో జరుగుతున్నటువంటి ఒక లాగా నాకు అనిపిస్తుంది సరే మనం ఎక్కడున్నాము ఏంటి అంటానికి నా అభిమానులు వాళ్ళు వాళ్ళ కేకలు కేరింతలు తెలియని ఇస్తుంటాయి థ్యాంక్ యూ ఇక్కడికి బయలుదేరి వచ్చే ముందు వైజాగ్కి ఆవిడ నా బ్యాగ్ సర్దుతూ ఏమండి ఏమేమి బట్టలు పెట్టాలి అంటూ కొన్ని డెనిమ్స్ ప్యాంట్లు కొన్ని జీన్స్ అవి పెట్టింది చూడగానే నాకు మిత్రులు ఏర్లగడ్డ ప్రసాద్ గారు ఆయన ఆంగికం ఆయన వేషధారణ తెలుగుదనం గుర్తొచ్చిన తర్వాత మనం డెనిమ్స్ ప్యాంట్లోని వెళ్తే చాలా అసహ్యంగా ఉంటుంది పంచ కట్టుకుంటూ వెళ్తే అలా ఉంటుందని మీరా పంచ ఎప్పుడు కట్టలేదు కదా అంటే నిజమే నేను ఎప్పుడు ఇలా పంచు కట్టుకుని ఏదైనా ఇంట్లో కూర్చొని పూజ చేసుకుంటున్నానేమో కానీ ఇలా బయట సభలకు వచ్చి ఇట్లా మాస్ పబ్లిక్ ముందు ఎప్పుడు నిలబడలేదు కానీ జాగ్రత్త అంటే ఎప్పుడ అలవాటు లేక తడబడి కాలు జారుతారేమో అంది కాలు జారటం ఏంట భాష అన్నాను తడబడి పడతారేమోనని పర్లేదు ఎవరో పక్కన ఉంటారో పట్టుకుంటాను అన్నాను సరే అయితే ఆ రకంగా ఈ రోజున ఇది వేసుకుని వచ్చాను వచ్చిన దగ్గర నుంచి చిన్న టెన్షన్ వెనక అనేది కొంచెం లూజ్ అయినట్టు ఉంది నాకు ఊ ఊడిపోతుందేమోనని మన కృష్ణదేవరాయలు గారు చెప్తాను నేను వెళ్ళి వచ్చా వెనక చూస్తున్న బాబు ఏదో జారిపోతే నేను చెప్పి శ్రద్ధించుకుంటానని చెప్పేసి సో అలవాటు లేకపోయినా సరే కొన్ని కొన్ని అలవాటు చేసుకోవడం ఎంత అత్యవసరం అది ఎంత సంతృప్తినిస్తుంది అనేది అంత ఇంత కాదు ఈ రోజున ఇక్కడికి వచ్చారంటే కనుక లక్ష్మీ లక్ష్మీప్రసాద్ గారు షార్ట్గా వైఎల్పి అనేస్తాం మేము నాకు చిరకాల మిత్రులు నాకంటే పెద్దవాళ్ళు నాకంటే విద్యాధికులు సరస్వతి పుత్రులు అన్ని రంగాల్లోనూ ఆయన మిత్రులు ఉన్నారు ఆయనకు విశేషమైనటువంటి ప్రజాభిమానం ఉంది ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వైఎల్పి గారిని చూసి అభిమానించిన వాళ్ళు ఆయన చూసి ఆకట్టుకుని వాళ్ళు ఎవ్వరు ఉండరు అలాంటి అత్యద్భుతమైనటువంటి పర్సనాలిటీ ఆయన సాహిత్యపరంగా కానివ్వండి రాజకీయంగా కానివ్వండి ఏ రకంగా చూసుకున్నా సరే ఆయన ప్రేమతో కానివ్వండి అందరినీ ఆకట్టుకునేంత గొప్ప మనస్తత్వం అయింది అలాంటి వాడు మా ఇంటికి వచ్చి రావాలి మా లోక్ నాయక్ ఫౌండేషన్ తరపున మాకు అత్యంత ప్రియమైనటువంటి గురువు కానివ్వండి పూజ్యులు కానివ్వండి మీరు ఏమని అనుకోండి అలాంటి ఎన్టీ రామారావు గారి ఇరవై ఎందవ పుణ్యతిథి రోజున అంటే వర్ధంతిథి దినాన ఆయన సెంటినరీ కన్ను కొనసాగిస్తూ అలాగే అక్కడిని నాగేశ్వరరావు గారి సెంటినరీ అని ప్రారంభిస్తూ అది కూడా కొనసాగించే దిశగా ఇద్దరు మహానుభావులు మహానటులు మహా వ్యక్తులు మనకు ఆజ్యులు పూజ్యులు అందరూ మీలాంటి వాళ్ళకి మరీ సినీ రంగంలో అత్యధిక కావలసిన వాళ్ళు కాబట్టి మీరు రావాలనగానే ఏమాత్రం సంకోచించకుండా ఇది గొప్ప అవకాశంగా అనిపించింది ఆయన పద్దెనిమిదో తారీఖు వస్తే బాగుంటుందంటే అనుకోకుండా పద్దెనిమిది తారీఖు ఇంకొక పని ఏర్పడేసరికి నేను వన్ ఆర్ టూ డేస్ డిలే చేయించాను ఏం పర్వాలేదు పంతొమ్మిది సంవత్సరాలుగా పద్దెనిమిదో తారీఖు జనవరి చేస్తూ వచ్చావు మీ వాళ్ళ కోసం వన్ ఆర్ టూ డేస్ అంటే వన్ మంత్ అని పోస్ట్ పోన్ చేస్తాను వారికి నా పట్టున్న అభిమానానికి నేను రావాలి అని గట్టిగా ఆయన సంకల్పానికి అది నిదర్శనం ఈ రోజున నేను ఎంతో సంతోషంతో వచ్చాను అంతకెంత ఆనందంతో ఇక్కడికి ఇక్కడి నుంచి వెళ్తానని అనుకుంటున్నాను ఇక రామారావు గారి గురించి పూజ్యులు పురుషులు అండ్ మాలాంటి వాళ్ళకి దైవ సమానులు అలాగే అక్కడిని నాగేశ్వరరావు గారు అదేవిధంగా ఆయన మాకు పూజ్యులు మాకు ఆరాధ్యులు అలాంటి వారి గురించి ప్రత్యేకంగా తెలియని ఎవరికి ఏవని చెప్పాలి ఎంతని చెప్పాలి కానీ వారి వారిద్దరితోటి ఇందాక క్లిప్పింగ్స్ చూస్తుంటే నాకు దృష్టిలో లేవు అంటే కలిసి పనిచేశాను అని అనుకున్నాను తప్ప అవి విజువల్స్ చూసిన తర్వాత నేను ఎంత అదృష్టవంతుణ్ణి నేను ఈ సమకాలీన సినిమాల్లో కూడా ఉంటూ వారితో పాటు వాళ్ళు హీరోగా ఉన్నప్పుడు నేను తోటి హీరోగానో చిన్న నటుడుగానో నేను నా యొక్క ప్రస్తావన నా ప్రయాణం కొనసాగించాను వారితోటి వారితో ఉన్న ఆ కొద్ది స్పేస్ సినిమాలో నేను తీసుకోవటం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా నటుడుగా నాకు అనిపిస్తుంటుంది చాలా గొప్ప అవకాశం ఆ సమయంలో నాకు వాళ్ళతో జరిగే సంభాషణలు మాత్రం షేర్ చేసుకుంటాను ఇవి ఇంతవరకు ఎప్పుడూ బయటకు రాలేదు కాబట్టి కొంచెం వినడానికి బాగానే ఉంటుంది లేదంటారా వారిద్దరూ సమంగా ఒకేసారి వచ్చారు ఈ ఫిల్మ్ ఇండస్ట్రీకి నాగేశ్వరరావు గారు వన్ ఆర్ టూ ఇయర్స్ ముందు వచ్చి ఉంటే ఆ తర్వాత రామారావు గారు వచ్చారు నాగేశ్వరరావు గారు పౌరాణిక చిత్రాల ద్వారా ఆయన డెబ్యూ ఫిలిమ్స్ సో ప్రవేశిస్తే సినిమాల్లోకి ఈయన మన దేశం అని నాగేశ్వర రామారావు గారు సాంఘికంలో ఈయన సినిమాలు ప్రారంభించారు అయితే తదనంతరం ఇన్ నో టైం రామారావు గారు పౌరాణిక జానపద చిత్రాల్లో ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్ అయితే ఇక నాగేశ్వరరావు సాంఘికంలో ఇక ఎదురులేని తిరుగులేని నాయకుడు ఆయన అయ్యారు అలాగా ఆదరణ ప్రకారం ప్రేక్షక ఆదరణ ప్రకారం వాళ్ళ యొక్క గమ్యాన్ని మార్చుకుంటూ వాళ్ళ ఆదరణ ఏ సినిమాల్లో ఏ కథల్లో ఉంటుందో ఆ రకంగా వాళ్ళు కొనసాగిస్తూ ఈ రోజున పరిశ్రమకి ఇద్దరు రెండు నేత్రాలు రెండు కళ్ళు అని అది అనిపించుకుంటున్నారు మాలాంటి వాళ్ళం వాళ్ళు ఇంకా ఆరాధనపూర్వకంగా చూస్తున్నామంటే అది మన తెలుగు కళామ తల్లి చేసుకున్న పుణ్యం అలాంటి బిడ్డలను కనటం వారి తరపున తరువాత వారితో నటించడం అన్నది నాకు కలిగిన ఒక భాగ్యం అది రామారావు గారితో నేను చేసిన సినిమా ఎద్దురు లేని మనిషి తిరుగులేని మనిషి ఇందాక సినిమా చూసాం చిన్న బిట్ చూసినప్పుడు అందులో ఒక టేబుల్ ఉంటుంది డైనింగ్ టేబుల్ మీద ఇద్దరు కలిపి ఫైట్ చేస్తూ విలన్స్ వెలన్సి ఇద్దరం కొడుతూ అక్కడి నుంచి దూకాలి మూడు అడుగులే కదా అనే ఉద్దేశంతో ఆయన చేయించి పెట్టి ఇద్దరు కలిపి జంప్ చేసి దూకాలి నేను దూకిశాను ఆయన ఆగిపోయా బ్రదర్ ఏమే ఏమది అని ఏదారని అలా అట్లాగా అన్ని డూపులు చేసుకుంటారు మనం ఊనే అలా ఊపిస్తే సరిపోతున్నాను నాకు ఎవరు చెప్పలేదండి దూకిస్తేనా మూడు అడుగులే కదా అని దూకేనన్నాను లేదు బ్రదర్ ఆర్టిస్ట్ చాలా విలువైన జీవితం అనుకోకుండా ఏదైనా సంభవిస్తే కనుక ఏదైనా జరగకుండా జరిగితే టోటల్గా సినిమా ఎన్ని ఎంత నష్టపోతారో ఫైనాన్షియల్ కానివ్వండి టైం కానివ్వండి తోటి వాళ్ళని నెట్టినట్లు వాళ్ళ సమయం కానివ్వండి ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి సినిమాలు ఏది కనపడదు మనం చేసామని అనుకుంటాను అని చెప్పినప్పుడు కరెక్టే కానీ చేయాలని ఉత్సాహం ఉంది అన్ని వరుసలుగా చేసేయాలని తాపత్రయం ఉంది ఆ కురతనంలో ఓకే అని అనుకున్నాను కానీ అదే వన్ ఇయర్ తర్వాత సంఘర్షణ అనే సినిమా చేస్తూ సరిగ్గా మూడు అడుగుల ఒక పొలం గట్టు మీద నుంచి విలన్ని తన్నేలాగా నేను ఎక్కి ఎక్కి జంప్ చేసి తన్నాను సరిగ్గా ల్యాండ్ అయ్యాను కిందకి కాలు మడతబడింది దాంతో ఆరు నెలల పాటు షూటింగ్ చేయలే నేను ఆ తర్వాత లండన్ వెళ్ళాం లివర్పూల్ అక్కడ మినస్కా స్టేర్ అన్నారు దానికి ఆపరేషన్ జరిగింది సో ఎంత నష్టమైందంటే అంత ఇంత కాదు అందుకని పెద్దలు ఎంత ఆలోచించి చెప్తారంటే అది మన గురించి మన ఆరోగ్యం ఒక పక్కన పెడితే ఎంతోమంది మన మీద ఆధారపడి ఉంటారు వాళ్ళందరి ఒక బాగోగులు దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తారు అది వాళ్ళ గొప్పతనం ఆ తర్వాత ఆయనతో కూర్చున్నప్పుడు మామూలుగా ఈవినింగ్ అయ్యేసరికి బజ్జిల్ గిజ్జలు వచ్చేస్తాయి ఇంత బాసుమతి ఇది వస్తుంది ఇది ఆ టైంలో ఆయన రెండు బ్రదర్ ఉన్నారు భయం భయంగా కూర్చుంటాం కదా ఆయన పక్కన ఆయన ఒక బజ్జీ ఇచ్చారు తీసుకున్నాను తిందామంటే ఎక్కడ తినలేం ఆ సమయం ఆయన ఒక మాట అన్నారు బ్రదర్ మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు ఈ సంపాదించిన సంపద అంతా ఎనప మొక్కల మీద పెట్టద్దు ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి మనల్ని కాపాడేది అదే మనం ఎక్కువ కాలం ఇక్కడ ఇలాగే ఉంటాము ఇదే సూపర్ స్టార్ తోటి ఉంటాము ఇది శాశ్వతో అని మాత్రం అనుకోకండి అని ఎంతో జ్ఞానంతో ఎంతో జాగ్రత్తతోటి ముందు ముందస్తు చూపుతోటి ఆయన ఇచ్చిన సలహా అంతా ఇంత కాదు అప్పటిదాకా మంచి కారు కొనుక్కుందామా ఇందాక మన కృష్ణదేవరాయ్ చెప్పినట్లుగా అప్పట్లో టయోటా సెరా అని చెప్పేసి తలుపులు పైకి తెరుచుకుంటాయి విన్ టాప్ లాగా అది చాలా ఫ్యాన్సీ అలాంటి కార్లు కొనుక్కుందామా టయోటా కార్లు కొనుక్కుందాం అనుకునే నేను ఇక అది ఆపేసి అక్కడక్కడ స్థలాలు కొనటం మొదలు పెట్టాను ఈ రోజున నా రెమ్యునరేషన్ కంటే కూడా ఆ స్థలాలే నన్ను నన్ను నా ఫ్యామిలీని కాపాడుతున్నాయి అలాంటి గొప్ప సలహాలు ఇచ్చినటువంటి మహానుభావులు దూరదృష్టితో ఇక నాగేశ్వరరావు గారితో కూడా నేను చేసినప్పుడు మెకానిక్ అల్లుడు ఆ సినిమాలు చేసినప్పుడు ఆయన ఎంత సరదాగా ఉండేవారు అంటే ఆయనతోటి సహా ఈయనతోటి కూర్చుని తినమన్నా తినలేని చిన్న టెన్షన్ ఉండేది ఆయన అలా కాదు చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు అంటే ఈవినింగ్ అయ్యేసరికి ఇంటికి రా చిరంజీవి మనం కూర్చుందాం అనేవారు ఆయనకి కోనియాక్ అంటే చాలా ఇష్టం అది నేను ఫారెన్ వెళ్ళినప్పుడు ఎక్కడ నుంచి మంచి బాటిల్ కనబడి ఎక్స్పెన్సివ్ కోనియాక్ ఆయన కోసం తీసుకొచ్చి గిఫ్ట్గా ఇచ్చేవాడిని అప్పుడు ఆయన తీసుకున్న నేను పక్కన కూర్చుని ఆయనతో కబులు చెప్తుండేవాడిని ఆ చెప్పే సమయంలో ఆయన అన్న మాట్లాడి కొంచెం రొమాంటిక్ టచ్తో ఉంటాయి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట అట్లాగ ఆయన ఎంత ఈజీగా ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటానికి అంత అంత కాదు ఆ సమయంలో ఆయన చెప్పినటువంటి గొప్ప విషయం ఏంటంటే రామారావు గారు నేను ఒకే సమయంలో వచ్చాం చిరంజీవి ఆయన మంచి అందగాడు ఆజానుబాహుడు మంచి ముఖవర్చస్సు అలాంటి స్ఫురద్రూపి ముందు నన్ను నేను చూసుకుంటే ఒకసారి నాకు ఇన్ఫియారిట కాంప్లెక్స్ వచ్చేది అది ఒకసారి ఆయనతో కలిసి మేము పద్నాలుగు సినిమాల దాకా చేసాం చిన్న చిన్న గిట్లు ఆ టైంలో నేను నన్ను నేను నిలదొక్కుకోవడానికి నన్ను పెపప్ చేసుకోవడానికి నన్ను సమాయత్తం చేసుకోవడానికి నేను ఏం తక్కువ కాదు అని అనిపించుకోవడానికి అద్దం ముందు నిలబడి నేను అనుకునేవాడిని ఆయన ఆజానుభావాడు నేను ఇంతే కానీ మానసికంగా నేను చాలా అని అలా అనేవాడిని అది ఒక స్టైల్ అయిపోయింది ఒక ఇదే అలాగే నాకు ఈ కన్ను కొంచెం డ్రూప్ అవుతుండు కొంచెం ఇలా దాన్ని కాదు అని ఇలా పైకి లేపేవాడిని అది నాగేశ్వరరావు స్టైల్ అయింది అంటూ ఆయనలో ఉండే బలహీనతను గుర్తించి అవి తనకు అడ్వాంటేజ్గా మార్చుకుని అది ఆ స్టైల్ ఆయన నాగేశ్వరరావు గారి స్టైల్ అంటూ ఆయన ఎగ్జిబిట్ చేశారంటే కనుక ప్రతి ఒక్కరికి వాళ్ళ బలాలు తెలియకపోవచ్చు కానీ బలహీనతలు తెలిసి ఆ బలహీనతని బలాలుగా మార్చుకోవటం అనేది మాత్రం గొప్ప విషయం అది నాకు అక్కడ నాయు నేను తెలుసుకున్నాను ఇట్లా ఎన్నో ఆయన గంభీరమైన వాయిస్ ఉంటుంది నాది కొంచెం పిల్లగా ఉంటుంది దానికి తక్కువ కదా అంట ఏ అని బేసు కలిపి మాట్లాడేవాడిని జనాలకు బ్రహ్మాండంగా ఉండేది అని అట్లాగా ఆయన నుంచి ప్రజలు బలహీనత లేనట్టు ఆ యాక్టర్ ఎవరు లేరు నాలో ఇన్ని బలహీనతలు ఉంటాయి బట్ యాక్టింగ్ సైజ్ దాంట్లో ఎలా ఎలా అధిగమించాలంటే దాంట్లో నిరంతరం ఒక ఎక్సర్సైజ్ చేస్తుంటూ మనం మనం ఎలాగ ఎవాల్వ్ అవ్వాలి మనం మనం ఎట్లాగా మన అభిమానం సంపాదించుకోవాలి అనే దాని నిరంతరం మనం ప్రయత్నిస్తే కనుక పైకి రానటువంటి వ్యక్తే ఉండరు అందుకని మన బలాల కంటే కూడా మన బలహీనత గుర్తించడం అనేది అత్యంత ఆవశ్యకత అది అత్యంత అవసరం దాన్ని ఎలా అధిగమించాలన్నది ఆ తర్వాత ప్రక్రియ అలాగా నాగేశ్వరరావు గారితో రామారావు గారితో నేను జీవితంలో ఎన్నో నేర్చుకున్నాను అండ్ నా అదృష్టం ఏంటంటే అలాంటి మహానుభావులు చెప్పాలంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చారు ఆ రోజుల్లోనే అలాంటి వారితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం అనేది నాకు దొరికిన అత్యద్భుతమైన అవకాశం అలాంటి వారి గురించి ఎంతైనా మాట్లాడచ్చు సమయభావం ఉంది కాబట్టి ఇక్కడ నేను ఎక్కువగా మాట్లాడలేదు ఎక్కువసేపు మాట్లాడలేను అండ్ ఆ రకంగా ఆ మహానుభావులు ఇద్దరిని ఈ యొక్క సెంటినరీ ఇయర్ శతాబ్ద సంబంధించిన ఉత్సవాల్లో వారిద్దరిని మరణం చేసుకోవటం వారికి మన స్మృతంజలి ఘటించడం ఆ అవకాశాన్ని యాలగడ్డ మన ప్రసాద్ లక్ష్మీప్రసాద్ గారు నాకు అంతేవటం అనేది నా పూర్వజన్మ సుకృతుగా భావిస్తాను చాలా చాలా మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ సార్ మనస్ఫూర్తి థ్యాంక్ యూ ఇక ఈరోజు నా సన్మాన గ్రహీతలు ముఖ్యంగా నా చిరకాల మిత్రులు నాకంటే వయసులో పెద్దే కదా కాబట్టి గౌరవ ఇవ్వక తప్పదు ఎండమూరి వీరేంద్రనాథ్ గారు ఆయనతోటి నా అసోసియేషన్ అనేది ఎంత అత్యద్భుతమైనటువంటి ప్రయాణం అంటే నా స్టార్ స్టేటస్ నేను స్టార్ని అవ్వటానికి అత్యధికంగా ఆయన కంటెంట్ ఆయన రాతలు ఆయన రచనలు ఆయన క్రియేట్ చేసిన క్యారెక్టర్స్ నాకు ఎనభై దశకంలో అవి ఉపయోగపడ్డాయి అంటే కనుక ఎక్కువ నేను ఆయనకి అది కంట్రిబ్యూట్ చేయగలను డెడికేషన్ ఆయన మేధా సంపత్తిలోంచి వచ్చేటువంటి ఆ క్యారెక్టరైజేషన్స్ నాకు సోపానాల్లాగా మరింత హైట్కి వెళ్ళేలాగా మరింత స్టార్ట్అప్ని పొందేలాగా చెప్పాలంటే మెగాస్టార్ అనే పేరు వచ్చింది కూడా వన్ ఆఫ్ హిస్ ఫిలిమ్స్ అది కూడా వరుసగా చెప్తాను ఒకరోజు అమ్మగారు నా నెల్లూరులో ఉంటుండేవారు నాన్నగారును నేనేమో చెన్నైలో మెడ్రాస్లో ఉండి అటు వెళ్తుండేవాడిని అది పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఆ సమయం ఎనభై ఒకటి ఆ సమయంలో అరే నాన్నారే నేను అభిలాష అని చదివాను రా అందులో హీరో పేరు కూడా చిరంజీవి అండ్ అది చదువుతుంటే నాకు ఏదో నువ్వే గుర్తుకొస్తున్నావు నువ్వే ఇది ఉంది బహుశా ఎండమూరి రైటర్ కూడా నీలాంటి వాడిని దృష్టిలో పెట్టుకుని రాశేయమనిపిస్తుంది అని అని సరికి అవునా బాగుందాం అంత బాగుందమ్మా నాను చదువుతావు నువ్వు చెప్పమ్మా అమ్మ చెప్తే చాలా అందంగా చెప్పింది నేను చదవను కూడా చదవలేదు కానీ అమ్మ చెప్పేసింది సో అది ఆ తర్వాత మెడ్రాస్ వెళ్ళిన టూ త్రీ డేస్కి అంత టూ వీక్స్ లోపల అండ్ మరి కేఎస్ రామారావు వచ్చి బాస్ ఇలాగా ఒక స్టోరీ ఉంది మేము మాకు దాని పేరు అభిలాష ఏమి కాకతాళియో ఆయన పెన్ను పెట్టి శ్రీకారం చుట్టిన క్షణంలో నన్ను తలుచుకున్నారో లేకపోతే చిరంజీవిని పేరు ఎందుకు పెట్టారో తెలియదు కానీ అది సినిమా నాకే రాసి పెట్టుంది ఆ రాత రాత నాకు ఒక మంచి అత్యద్భుతమైనటువంటి విజయాన్ని చేకూర్చిపెట్టింది నాలో కాన్ఫిడెన్స్ పెరిగింది ఇక మన స్టార్గా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో మన స్థానం సుస్థిరం అనే అభిప్రాయాన్ని కలిగేసి సినిమా ఒక అభిలాష ఆ అభిలాష సాంగ్స్ వేడు మార్నింగ్ నేను రాడిసన్లో జిమ్ చేస్తుంటే వాడు మొత్తం వచ్చారు కదా హుషార్ లేని మొత్తాన్ని సాంగ్స్ పెట్టాడు ఆ సాంగ్స్లో యూరేకా సాగమిక ఇలాంటి సాంగ్స్ అని వేస్తుంటే ఆ పక్కనే సముద్రం కాదు గంగావతి భీమిలి ఈ రోడ్లోనే ఓ ఎగిరి డాన్సెస్ కింద పడి మీద పడి ఏదో చేసిన విన్యాసాలు అవన్నీ గుర్తుకొస్తుంటే ఒకటే స్వీట్ మెమరీ మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఓ క్లాక్కి వండర్ఫుల్ మెమరీస్ తోటి ఈ రోజునే వచ్చారు అదంతా కూడా కెఎస్ రామారావు గారు యనమూరి వీరేంద్రనాథ్ గారు మన కోదండరావు రెడ్డి గారు వీళ్ళందరి యొక్క ఇళయరాజా గారు ముఖ్యంగా వీళ్ళందరి యొక్క కాంబినేషన్లో నాకు అందించేటువంటి గొప్ప ఇది ఆ తర్వాత వచ్చే సినిమా ఛాలెంజ్ డబ్బు టు ది పవర్ ఆఫ్ డబ్బు ఆ సినిమా దాని ప్రభావం ఏంటంటే ఎంతమంది యూత్ని మోటివేట్ చేసిందంటే అండ్ మనకేమీ లేదు కదా మనకి ఏమి చేయలేము మనం దిక్కు లేదు మనం ఒంటికాయ సొంటుకొమ్ములాంటి వాళ్ళు ఎలాగ రాణించాలి ఇక్కడ ఎలా డబ్బు సంపాదించాలి లేదా ఎలాగ ఏదైనా అచీవ్ చేయాలి అనే వాళ్ళకి అది ఆన్సర్ మంచి ఆన్సర్ అది అండ్ అది ఆ సినిమాలో నేను ఆ క్యారెక్టర్ చేసిన విధానం ఈ రోజుకి నేను మీటింగ్ చాలా మంది చెప్తుంటారు సార్ ఈ రోజున మేము పెద్దవాళ్ళు అయ్యేమంటే మాకు ఏమీ లేని క్షణంలో ఏం లేని టైంలో మాకు ఛాలెంజ్ అనే సినిమా మాకు ఎంతో స్ఫూర్తి ఇచ్చింది అంటుంటే వావ్ అంటున్నాను అది ఆయన బ్రెయిన్ చైల్డ్ కానీ బయట మాది మా ద్వారా బయటకు వచ్చింది కాబట్టి ఎంత కొంత క్రియేటివ్ మేము తీసుకుంటాం అంతే ఆనందం ఆయన ఎంత అంతే ఆనందం మా మేము పొందుతున్నాం ఆ రకంగా మనం వచ్చిన తర్వాత వచ్చే సినిమాలు మరణమృతం కానివ్వండి రక్త సింధూరం కానివ్వండి అన్ని సినిమాలు ఇట్లా ఎన్నో సినిమాలు ఇంత మనం లిస్ట్ చూసాం ఆ సినిమాలన్నీ కూడా నాకు అంతటి పేరు ప్రఖ్యాత తీసుకొచ్చింది కాబట్టి నా యొక్క ఎదుగుదలలో నా స్టార్డంలో ఆయన యొక్క నా సింహభాగం మా ఎండమూరి గారికి ఉంది నాకు చాలా సంతోషం థ్యాంక్ యూ ఎండమూరి గారు ధన్యం తర్వాత ఇందాక ఒక మాట అన్నారు అది కంక్లూడ్ చేస్తాను నీ ఆటోబయోగ్రఫీ ఎవరు రాస్తున్నారని ఆటో బయోగ్రఫీ అంటే నేనే కదా రాసేది అనుకున్నాను నువ్వు టైం ఉంటుంది లేదు నీవు చెప్పు మేము ఎవరు రాసుకుంటాను నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా ఖచ్చితంగా చెప్పు చెప్తే రాస్తాను నిజంగా ఎండమూరి లాంటి గొప్ప స్టార్ రైటర్ ఎవరు అన్నా ఒప్పుకున్న ఒప్పుకోకుండా ఉండదు అనుకోండి ఎవరు ఒప్పు తీరాల్సిందే ఒకే ఒక స్టార్ రైటర్ ఎవరైనా తెలుగులో ఉన్నారంటే అది ఎండమూరి వీరేంద్రనాథ్ గారి అలాంటి గొప్ప కలం బలం మేధస్సు ఉన్నటువంటి ఎండమూరి వీరేంద్రనాథ్ రోజున నా ఆటో బయోగ్రఫీ రాస్తాను అన్న మాట అనడమే నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది అందుకుని ఇది ఎలాంటి అంటే వేదిక అండ్ మా వైఎల్పి గారి సమక్షంలో ఇది జరిగింది ఇది జరిగి తీరుతుంది ఆల్రెడీ ప్రాసెస్లో ఉందన్నాను కానీ దానికి కన్సల్టెట్గా కాంక్రీట్గా లేదు అండ్ నండమూరి గారు అన్నారు మీ మాట చొప్పున అనేస్తున్నాను ఇట్స్ అ కమిట్మెంట్ పబ్లిక్లో డన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ రైట్ ఇక నాకు గతంలో ఇక్కడ నా ఇక్కడ సన్మానితులు ఉన్నారే వాళ్ళందరి యొక్క తోటి నాకు ఏదో నా యొక్క నలభై ఐదేళ్ళ ప్రస్థానంలో నాకు ఏదో ఒక తారసపడ్డాము మాకు ఏదో సంబంధాలు ఉన్నాయి కానీ ఒక ఇండ్ల సుబ్బారెడ్డి గారి ఈ విషయంలో మాత్రం వారి గురించి విన్నానే తప్ప నేను ఎప్పుడు మీట్ అయ్యే అవకాశం నాకు కలగలేదు అండ్ వారి గొప్ప మానసిక శాస్త్రవేత్తలు డాక్టర్ని విన్నాను అండ్ నాకు ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్టు మానసిక శాస్త్రం అండి అండ్ నేను దానివల్ల ఎప్పుడు దాన్ని ఆలోచించుకుంటూనే ఉంటాను నాకు గురువులు ఎవరు లేరండి కానీ మీలాంటి వాళ్ళ రైటప్స్ కానివ్వండి మీలాంటి వాళ్ళ మాటలు కానివ్వండి ఇవన్నీ యూట్యూబ్ల్లో అక్కడే వినటం లేకపోతే ఇలాంటి పెద్దలు చెప్పినప్పుడు వినటం ఇదంతా కలిపి నాలో ఒక లెసన్స్ లాగా ఒక మార్పును తీసుకొచ్చినాయి అందుకు రకంగా పరోక్షంగా మీరు నాకు ఎన్నో కరెక్షన్స్ చేశారు ఇందాక అంటున్నట్లుగా ఈ రోజున ఈ యొక్క మనం వెళ్ళే ఈ స్పీడ్ యుగంలో మనకి ఎన్నో మానసిక రుగ్మతలు లోనైపోతుంటాం అది బాడీకే కాదు మనసుకు కూడా రోగం వస్తుందని మీరు అన్నమాట అది అక్షర సత్యం మనల్ని నిర్వీర్యం చేస్తుంది ఒకసారి లేవగానే అన్ని బాగున్నాయి కదా సినిమా సూపర్ హిట్ అయింది ఇంట్లో బాగున్నారు డబ్బులు బాగున్నాయి బ్యాంక్ బ్యాలెన్స్ దండిగా ఉంది ఏదో తెలియని ఒక భావం తెలియని ఒక లోన్లీనెస్ ఎందుకంటే చెప్పలేవు అది ప్రతి ఒక్కరు ఏదోలే అని వెళ్తుంటారు కానీ మీలాంటి వాళ్ళు సంప్రదిస్తే కనుక దానికి అత్యద్భుతమైన చిన్న చిట్కాలతో చిన్న చిన్న మాత్రలతో మీరు దాన్ని మాయం చేయగలరు అది మీలాంటి వాళ్ళ యొక్క అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది అది గుర్తించి అందరూ ఉపయోగించుకుంటే కనుక అది అందరికి ఉపయోగపడుతుంది అందరి జీవితాలకు అది మెరుగవుతుంది ఆ రకంగా మీకు ఈ రోజున సన్మానం చేయటం మీలాంటి వాళ్ళు గుర్తించి మా వైఎల్పి గారు ఈ స్టేజ్ మీద మీకు సన్మానించే అవకాశం అందరికి ఇవ్వటం మా అదృష్టం థ్యాంక్ యూ సార్ అలాగే మా విజేంద్ర మా రాధాకృష్ణ గారు ఉన్నారు ఆయన వచ్చేసరికి ముందు చాలా ఇన్విటేషన్ చూడగానే షాక్ అయ్యాను రాధాకృష్ణ గారు మా రాధాకృష్ణ గారు అన్నాను ఏ తెలుసా అన్నారు తెలియటువంటి చాలా బాగా తెలుసా ఆయన నా సినిమాలు బిగి కూడా మీరు డిస్ట్రిబ్యూట్ చేశారు ఎప్పుడు మేము బెంగళూరు వచ్చినా సరే మీరు రిసీవ్ చేసుకుంటుండేవాళ్ళు అలాంటి మీరు ఈ మధ్య సంవత్సరాల్లో కొంచెం దూరం అయ్యాం అండ్ సరే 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 ఆ రకంగా ఎన్నో సినిమాలు బిగినించి నన్ను నా సినిమాల్ని కర్ణాటకకి పరిచయం చేసి కర్ణాటకలో డిస్ట్రిబ్యూట్ అయ్యేలా చేసి నా ఇమేజ్ ఆంధ్రప్రదేశ్ తర్వాత కర్ణాటకలో నా ఇమేజ్ అంత పెరిగింది రాజ్ కుమార్ గారు లాంటి ఆయన నన్ను పిలిచి ఏమయ్యా మీ సినిమా హుబ్లీలో ఇంత అత్యద్భుతంగా ఆడుతుంది హుబ్లీ అనేది హాట్ కోర్ కర్ణాటక బెల్ట్ అలాంటి హుబ్లీలో నీ సినిమా దొంగమూడు సారీ మన ఘరణ ముడివి ఆడుతున్నాయి రికార్డ్ బ్రేక్ చేసి అంటే కనుక ఏ అది చాలా గ్రేట్ అంటూ మిమ్మల్ని ఓన్ చేసుకుంటారు మా కన్నడిగులు అంటే ఉంటే కనుక దానికి అవకాశం ఇచ్చింది దానికి నాంది పలికింది మీరు రా రాధాకృష్ణరాజు గారు థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు మేము రావటం కలవడం చాలా ఆనందంగా ఉంది ఇక మన నిల్సర్ గారా విల్సన్ సుధాకర్ సో విల్సన్ సుధాకర్ గారు కూడా కలిశారు ఆయనతో కూడా నాకు పరిచయం ఉందన్న విషయం ఆయన చెప్పేందుకు నాకు తెలియలేదు అలాంటి పర్యాటక నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆయన పర్యాటన శాఖకు సంబంధించినటువంటి ఇది ఆయనకి పర్యాటకకి పర్యాటనకి సంబంధం ఉంది అలాంటి వారికి సన్మానం జరగటం ఉంది చాలా సంతోషం ఇలా ప్రతి ఒక్కరిని గుర్తించారు మరీ ముఖ్యంగా నాకు చాలా సంతోషం అనిపించింది రామారావు గారి దగ్గర ఒక లాయల్టీ తోటి పనిచేసేటువంటి వారి డ్రైవర్ని వారి సెక్యూరిటీని వారిని పిలిచి పిఏ గారిని పిలిచి సన్మానించడం అనేది చాలా అత్యద్భుతం అలాంటి వారిని చేయటం అన్నది అలాంటి వాళ్ళు గుర్తించడం అన్నది ఈ రోజున మన సంస్కారవంతులైనటువంటి వైఎల్పీ గారిది అయిన తర్వాత ఇక్కడ నాకు కంక్లూడ్ చేస్తున్నాను ఇక్కడ నాకు పరిచయమైనటువంటి మరొక పెద్దలు ఆయన జస్టిస్ ఆకుల శేషసాయి గారు ఆయన ఇప్పుడే పరిచయం అయ్యారు ఆయన ఆయన సౌమ్యత ఆయన సున్నితత్వం ఆయనతో మాట్లాడిన ఇది చూస్తే చాలా నాజుగ్గా చక్కగా మాట్లాడతారు చాలా అనుకున్నాను కానీ స్టేజ్ మీద ఆయన మాట్లాడిన మాటలు చూస్తుంటే డైనమైట్ లాగా మాట్లాడుతుంటే ఆయన బావ అనిపించింది అండ్ ఆయన మాట్లాడిన ప్రతి మాట అక్షర సత్యం అలాంటి వారితో నాకు పరిచయ భాగ్యం కల్పించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అండ్ యంగ్ అండ్ డైనమిక్ ఫ్యూచర్లో మంచి అన్ని రకాలుగాను గొప్ప రాజకీయ నాయకుడు అవటానికి యంగ్స్టర్స్ రావాలి కొత్త బ్లడ్ ఇన్ఫ్యూజ్ అవ్వాలి అప్పుడే మన రాజకీయ వ్యవస్థ అనేది చాలా మంచి దారి అంటే వెళ్తుంది అలాంటిది ఎలా కనిపెట్టు నీ గు చెప్తానని ఐ లవ్ యు లవ్ యూ కృష్ణుడు సో శ్రీకృష్ణ దేవరాయలు మాకందరికీ ఎప్పటి నుంచో ఆరాధించేటువంటి చరిత్ర ఉన్నటువంటి మహా చక్రవర్తి ఆ పేరు పెట్టుకున్న మన లావు రత్నం గారి అబ్బాయి రత్తయ్య గారి అబ్బాయి లావు శ్రీకృష్ణదేవరాయలు మంచి భవిష్యత్తు ఉండాలి అండ్ తను అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడే మాటలు కానివ్వండి తను తీసుకునే ఇష్యూస్ మీద ఆయన ఫైట్ చేయడం కానివ్వండి ఆయన వాగ్దాటి కానివ్వండి అది ఇంగ్లీష్ అవ్వండి తెలుగు అవని ఇలాంటి డైనమిక్ రాజకీయ నాయకులు రావాలి ఇలాంటి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ రావాలి వీళ్ళకి నిజమైనటువంటి ఏంటంటే ప్రజాసేవ చెయ్యాలి అనే ఒక కాంక్ష తప్ప నాన్నగారు సంపాదించి చాలు కొత్తగా సంపాదించాల్సిన అవసరం లేదు కాబట్టి ఆ ధ్యాస ఉండదు ఓన్లీ ధ్యాస ఏంటి అభిమానం సంపాదించుకొని మనం రాజకీయంగా ఈ ఏదో ఇతో ఇది చేసే మనం ఈ అభివృద్ధిలో మనం పావులు పంచుకున్నాం మనం భాగస్వాములం నా వలన ఈ అభివృద్ధి జరిగింది అనేటటువంటి పేరు కోసం పరితపిస్తారు దానికోసం అహింస చేస్తారు నాకు అనిపించింది అండ్ గుడ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ ఫ్యూచర్ ఇండివర్స్ చేయండి బాగా చేస్తారు థ్యాంక్ యూ అండ్